అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలం మంగపేటలో గ్రామ సభను గ్రామస్తులు అడ్డుకున్నారు. కొత్తగూడెం కార్పొరేషన్లో తమ గ్రామాన్ని కలపొద్దని నినాదాలు చేశారు. కార్పొరేషన్లో కలపడం లేదని తీర్మానం చేయాలని పట్టుబట్టారు. దీంతో మంగపేటలో కాసేపు ఉద్రిక్తత నెలకొంది. ఉన్నతాధికారులకు సమాచారం ఇస్తానని సుజాత నగర్ తహసీల్దార్ shirisha నచ్చజెప్పడంతో ఉద్రిక్తత సద్దుమణిగింది.
ఎంక్వైరీ చేస్తాం. ఒకవేళ అభ్యంతరాలు లేదు అంటే ఈ ఒక్క ఇప్పుడు గ్రామ సభలో చదివినాం, మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా? ఎవరి పేరు ఉందో?
వారిని కార్పొరేషన్లో కలపొద్దని తీర్మానం చేసిన తర్వాతనే ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించాలని మేము కోరుతున్నాం
తీర్మానం చేసే అధికారం మాకు లేదు ఇట్లాంటి ఇష్యూస్లో.
మేడం.
మీరు పిటిషన్ ఉంటే నాకు ఇవ్వండి, అది మేము ఫార్వర్డ్ చేస్తాం కలెక్టర్ గారికి.
ఓకే,
కానీ దీని విషయంలో తీర్మానం చేసే అధికారం నాకైతే లేదు ప్రస్తుతానికి.
గ్రామ సభ ద్వారా ఒక ఆమోదమైన
అంటే ఇలా మీరు తీర్మానం ఇచ్చారు అని చెప్తాను, ఇలా మీరు అపోజ్ చేశారు అంతా కూడా రాసి పంపిస్తాను, అది వరకైతే నేను చేస్తాను.
మంగపేటని కార్పొరేషన్లో కలపొద్దు, మంగపేటని కార్పొరేషన్లో కలపొద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, పల్లె ప్రాంతాలు ముద్దు, పల్లె ప్రాంతాలు ముద్దు, మా మంగపేటని కార్పొరేషన్లో కలపొద్దు, మంగపేటని కార్పొరేషన్లో కలపొద్దు, మంగపేటని కార్పొరేషన్.